హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi Marriage Bureau. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి శాంతి గారు. రెండో పెళ్ళి, భర్తతో విడాకులు అయిపోయింది. ఒక కూతురు ఉందండి, 6 సంవత్సరాల కూతురు ఉంది. ఎత్తు వచ్చేసి 5.6 అండి. కులం వచ్చేసి ఎస్సీ, చదువు డిగ్రీ అండి. జాబ్ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు. రైల్వేలో చేస్తున్నారు. శాలరీ వచ్చేసి 80,000 ఆదాయం ఉంటుంది నెలకు. ఊరు వచ్చేసి కరీంనగర్ జిల్లాలో ఉంటారండి వాళ్ళు. ఎవరైనా రెండో సంబంధం గురించి ఎదురు చూసేవాళ్ళు, కుల అమ్మాయిని కూడా యాక్సెప్ట్ చేసి కుల పట్టింపు లేవు అనుకునే వారికి అయితే ఇది సూటబుల్ మ్యాచ్ అండి. అమ్మాయి సెంట్రల్ గవర్నమెంట్ జాబు, ఎవరైనా ప్రైవేట్ సెక్టర్లో చేసే వాళ్ళనైనా ఈ ప్రొఫైల్ వాళ్ళు చేసుకుంటారు. అండ్ ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి అనిత అండి. క్యాస్ట్ వచ్చేసి వైశ్యాసు, ఎత్తు వచ్చేసి 5.2 అండి. డేట్ ఆఫ్ బర్త్ 14/9/2003లో జన్మించింది. టైం వచ్చేసి 3 గంటల 30 నిమిషాలకు జన్మించారు ఉదయం. చదువు వచ్చేసి బీఎస్సీ కంప్యూటర్ సైన్స్. తండ్రి గారు మల్లికార్జున గారు, కిరాణా షాప్ ఉంది. అమ్మగారు హౌస్ వైఫ్ అండి. ఒక తమ్ముడు ఉన్నాడు, ఒక అన్నయ్య ఉన్నారు. ఊరు వచ్చేసి గద్వాల్, తెలంగాణ గద్వాల్లో ఉంటారు వీళ్ళు. ఎవరైనా వైశ్యాస సంబంధం గురించి ఎదురు చూసే వాళ్ళు ఉంటే అనిత గారి ప్రొఫైల్ గురించి కాల్ చేయండి. మొదటి మ్యారేజ్ అయినా రెండో మ్యారేజ్ అయినా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ ఉంటే వీరు ఇస్తారు. రెండవ సంబంధం వచ్చేసి పేరు వచ్చేసి అనూష, కులం వచ్చేసి ఎస్సీ అండి, నేత కానీ. ఏజ్ వచ్చేసి 27 సంవత్సరాలు, చదువు వచ్చేసి 10వ క్లాస్ వరకు చదువుకున్నారు. ఎత్తు వచ్చేసి 5.4. తండ్రి గారు మేస్త్రి కుమార్ గారు, వాళ్ళ నాన్నగారు, అమ్మగారు మాధవి, ఒక అక్క మ్యారీడ్, పెళ్ళి అయిపోయింది. ఊరు వచ్చేసి విశాఖపట్నం. వీళ్ళు నేతకాని అంటే చేనేత కార్మికులు. వీళ్ళు ఎవరైనా పద్మశాలీస్ ఉన్న చేనేత కార్మికులు ఎవరైనా ఉన్నా వీళ్ళ క్యాస్ట్ మ్యాచ్ అయిన వాళ్ళు ఉంటే మీరు మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే మీకు ఈ ప్రొఫైల్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.